మిషనరీ పేరు డేవిడ్ బ్రైనైడ్. జననం ఇరవై నాలుగు పదిహేడు వందల పద్దెనిమిది, మరణం పంతొమ్మిది పది పదిహేడు వందల నలభై ఏడు. స్వదేశం అమెరికా. దర్శన స్థలం అమెరికా. స్థానిక అమెరికన్ల యొద్దకు సువార్తను మోసుకు వెళ్ళిన మొట్టమొదటి అమెరికా మిషనరీల్లో ఒకరిగా మార్గదర్శకులుగా నిలచిన వారిలో డేవిడ్ బ్రైనైడ్ ఒకరు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న క్రైస్తవ తల్లిదండ్రులకు జన్మించిన బ్రైనైడ్ పద్నాలుగేళ్ల వయసులోనే వారిని కోల్పోయారు. అప్పటి నుండి తన మతం విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉన్న అతను సంవత్సరానికి రెండుసార్లు బైబిల్ గ్రంథమును సంపూర్తిగా చదివేవారు. అయితే తన మతపరమైన క్రియలే తనను పరలోకమునకు చేరుస్తాయనేది అతని నమ్మిక. కాగా ఒకరోజు దేవుని మహిమా దర్శనం బాహ్యరూపకమైన అతని మతమును ముక్కలు చేయగా ఆ మహోన్నతమైన దేవునికి ఇష్టునిగా ఉండుటకు తన స్వశక్తితో ఏమీ చేయలేనన్న గ్రహింపులోనికి అతను వచ్చారు. తద్వారా చెప్పనశక్యమైన రక్షణానందంతో నింపబడిన బ్రైనైడ్ నశించుచున్న ఆత్మలకు క్రీస్తు ప్రేమను ప్రకటించుటకు తన జీవితమును సమర్పించుకున్నారు. సేవ కొరకు సిద్ధపడటకు గాను పదిహేడు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అతను ఏల్ కళాశాలలో చేరారు. అక్కడ అతను అప్పటిలో అమెరికాలో గ్రేట్ అవేకెనింగ్ అనే ఉజ్జీవమునకు నాయకత్వం వహిస్తున్న జార్జ్ వైట్ ఫీల్డ్ యొక్క బోధనల ద్వారా ప్రభావితులయ్యారు. తీవ్రమైన అనారోగ్యం మరియు తరచుగా నిరాశాజనకమైన పరిస్థితులను ఎదుర్కొన్నప్పటికీ సేవలో ముందుకు సాగిపోవునట్లు క్రీస్తులో తనను తాను బలపరుచుకున్నారు బ్రైనైడ్. సంచార బోధకునిగా తన పరిచర్యను ప్రారంభించిన అతను న్యూ ఇంగ్లాండ్ మరియు న్యూయార్క్ ప్రాంతాల్లోని అనేక సంఘములకు తన సేవలను అందించారు. ఏదేమైనప్పటికీ స్థానిక అమెరికన్ల రక్షణ కొరకై గొప్ప భారమును కలిగి ఉన్న అతను వారికి సువార్తను అందించుటకు మరికొందరితో చేతులు కలిపారు. పదిహేడు వందల నలభై మూడవ సంవత్సరం ఏప్రిల్ మాసంలో న్యూయార్క్లోని కన్నమిక్లో ఉన్న స్థానిక అమెరికన్ల మధ్య తన పరిచర్యను ప్రారంభించారు బ్రైనైడ్. తదుపరి అతను పెన్సిల్వేనియాలోని లీహై ప్రాంతం మరియు మధ్య న్యూజెర్సీ ప్రాంతములలో సేవ చేశారు. అతను డెలావేర్లో ఒక భయంకరమైన తెగ అయిన పోర్క్స్ అనే తెగవారి యొద్దకు వెళ్ళి పరిచర్య చేసి అద్భుతమైన రీతిలో ఎంతోమంది స్థానికులను క్రీస్తు వద్దకు నడిపించారు. బ్రైనైడ్ బోధించినప్పుడెల్లా ఆ ప్రజల హృదయములు గుచ్చబడగా వారు అపరాధ భావనతో నింపబడి పశ్చాత్తాపపడేవారు.
రక్షణ పొందుటకు మేమేమి చేయవలను అని అడుగుతూ ప్రజలు అతని యొద్దకు పరుగిడి వచ్చేవారు. జీవించుటకు పరిస్థితులు ఎంతో క్లిష్టముగా ఉన్నప్పటికీ తాను పరిగెడుతున్న పరుగులో అతను ఏనాడూ ఆగలేదు, వెనుదిరిగి వెళ్ళాలనే ఆలోచనను చేయలేదు. కాగా సంచార సేవలో బ్రైనైడ్ యొక్క కఠినమైన ప్రయాణాలు అతను కలిగి ఉన్న క్షయవ్యాధి మరింత వేగవంతముగా అభివృద్ధి చెందుటకు కారణమయ్యాయి. తత్ఫలితముగా పదిహేడు వందల నలభై ఏడవ సంవత్సరంలో అక్టోబర్ మాసం పంతొమ్మిదవ తారీఖున పరలోక వాస స్థలములో తన రక్షకునితో కలిసి ఉండాలనే అతని వాంఛ ఇరవై తొమ్మిది సంవత్సరాల యవ్వన ప్రాయంలోనే నెరవేరింది.
తళికివ్వని పరిచర్యనిచ్చావు, ధూళినైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, ధూళినైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా నేనేమైపోదునో యేసయ్యా.